సార్, ఈ మధ్య చూస్తున్నట్లయితే కనుక బీసీ గణన మళ్ళీ గట్టిగా వినిపిస్తుంది. సో దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో బీసీ నినాదం అంటే జస్ట్ ఒక 6 months నుండి బీసీ నినాదం మళ్ళీ తెర మీదకి రావడం జరిగింది మేడం. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఒక డిమాండ్, మనకు దేశవ్యాప్తంగా ఉన్న డిమాండ్ ఏంటంటే బీసీ జనగణన జరగాలి. దేశవ్యాప్తంగా కూడా ఎంత బీసీల సంఖ్య ఉంది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ వీళ్ళందరూ కూడా బీసీ జనగణన జరగాలి అనేది ఒక ప్రధానమైన డిమాండ్ ఉంది. ప్రధానంగా ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా లేదా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ డిమాండ్ అనేది చేస్తున్నారు. ముఖ్యంగా బీహార్లో నితీష్ కుమార్ గారు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు కూడా. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి హామీ మనకు రాలేదు ఒకటి. రెండోది వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం స్టేట్ రాష్ట్రంలో కూడా ఆసక్తిగా ఉంది, కానీ కార్యాచరణ వల్ల ఇంకా ఏం చెప్పలేదు.
ఓకే
ఇప్పుడు ఈ బీసీ సంఘాలు అనేక సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు. ఈ బీసీ సంఘాలు అందులో ముఖ్యంగా ఇప్పుడు నిన్న ఈ 2 రోజుల క్రితం, 2 రోజుల ముందు ప్రధానంగా బీసీ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కృష్ణయ్య గారు వైసీపీ నుండి, ఆంధ్రప్రదేశ్ వైసీపీ నుండి ఆయన ఎంపీకి ఎన్నికై నుండి రాజీనామా పెట్టాడు
ఓకే. Are Krishna.
Are Krishnaiah గారు. అలాగే ఇప్పుడు మల్లన్న, మొన్న ఎమ్మెల్సీగా ఎన్నికైన కాంగ్రెస్ అభ్యర్థిగా మల్లన్న, తీన్మార్ మల్లన్న, వీళ్ళందరూ కూడా బీసీ నినాదం మీద మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు.
అవును.
గతంలో అంటే సుమారుగా ఒక 7-8 ఇయర్స్ నుండి మేము కూడా 1 ఇయర్ బ్యాక్ వరకు దేవేందర్ గౌడ్ స్థాపించినటువంటి బీసీ ఎంపవర్మెంట్ సెంటర్, వెనుకబడిన తరగతుల సాధికారత సంస్థలో అనేక కులాల వారిగా మీటింగ్స్లలో కూడా పాల్గొని బీసీలో జాగృతి తీసుకురావాలన్న ఒక నినాదంతో అనేక మంది ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అనేక మంది కూడా అక్కడ వచ్చేది, డిస్కస్లు జరిగినాయి. కానీ వాస్తవానికి ఏంటంటే బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ బీసీ నాయకులు ఎంతవరకు చేయాలో అంతవరకు ప్రయత్నాలు అనేది చేయగలుగుతున్నారు. కానీ బీసీలలో ఆ భావన, ఆ చైతన్యం అనేది ఇప్పటికీ లేదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న తొడగొట్టినా, లేదా కృష్ణయ్య తొడగొట్టినా, లేదా తలలు కొట్టుకున్నా, తలలు పట్టుకున్నా బీసీలలో చైతన్యం రానంత వరకు వీళ్ళు తలలు పగలగొట్టుకున్నా, అంటే ఎన్ని సభలు పెట్టుకున్నా, ఓ 10 మందితో, 20 మందితో, 100 మందితో, 200 మందితో సభలు పెట్టుకొని ఊదురు గొట్టాలు పెట్టి ఊదేసిన ఊదురు ఓటాలు పెట్టి బీసీ నినాదము. నిన్న తీన్మార్ మల్లన్న వీరోచితంగా ఆయన ఏదో న్యూస్ రీడర్ అనుకొని లాస్ట్ సీఎం రేవంత్ రెడ్డి రెడ్లే ఉండరు ఇక తెలంగాణలో అన్నట్టుగా ఆయన ఊదురు ఓటాలు పెట్టి ఊదుతున్నాడు. ఓకే, ఆయన నోరు ఆయన ఇష్టము, ఆయనకు స్వేచ్ఛ పార్టీ ఇచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కానీ ఒక బీసీగా నేను చెప్తున్నా, బీసీలలో అంతర్గతంగా చలనం రావాలి.
యూనిటీ
బీసీలలో ఎక్కడ వెనుకబడి ఉన్నారు? వెనుకబడిన తరగతులు అంటున్నారు. వాస్తవానికి ఎక్కడ వెనుకబడి ఉన్నారు వీళ్ళు? మానసికంగా వెనుకబడి లేరు, ఆర్థికంగా వెనుకబడినారు.
ఆర్థికంగా
మరి ఆర్థికంగా అసమానతలు సమాజంలో ఉన్నప్పుడు ఈ బీసీ సమాజం, బీసీ జాతి ఒకటి అవుతుందని ఎట్లా అనుకుంటారు? ఈ ఆర్థిక అసమానతలు ఎప్పుడు పోతాయి? ఎప్పటికీ ఉంటాయి.
ఆర్థికంగా పికప్ అయినప్పుడు
ఆర్థికంగా పికప్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి సమాజంలో, ఎక్కడ లేవు.
ఉన్నోడు గొప్పగా ఎప్పటికీ ఉంటూనే ఉన్నాడు, పేదోడు ఎప్పటికీ అలాగే ఉంటున్నాడు.
ఉంటున్నారు. ఈ అసమానతలు ఎప్పుడు పోతాయి?
ఎటు వచ్చి సఫర్ అయ్యేది కొంచెం.
ఈ ఆర్థిక అసమానతలు ఎప్పుడు తరిమి కొడతారు? బీసీలో ఐక్యత రావాలి, బీసీ సమాజం అభివృద్ధిలోకి రావాలి, బీసీలలో చైతన్యం రావాలంటే రాజ్యాధికారమే ముఖ్యమంటున్నారు. కానీ బీసీ రాజ్యాధికారం వస్తుందా అని నమ్మకం అయితే లేదు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న తొడలు కొట్టి చెప్పినంత మాత్రాన లాస్ట్ సీఎం రేవంత్ రెడ్డి కాడు, నెక్స్ట్ సీఎం కూడా రేవంత్ రెడ్డి అవుతాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఎమ్మెల్సీ ఇచ్చింది రేవంత్ రెడ్డి కదా సార్,
రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ముఖ్యంగా ఈ బీసీ, ఇప్పుడు ఈ బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోవడం అనవసరం.
ఆయన కూడా మళ్ళీ ఎగైనిస్ట్గానే మాట్లాడారు.
కానీ బీసీ నాయకులు అనేది బీసీ కార్డును ఉపయోగించుకొని వాళ్ళ ఎదుగుదలకే చూసుకుంటున్నారు తప్ప ఈ అంతర్భాగంగా ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి నుండి బీసీలను బలోపేతం చేద్దాము, ఎట్లా వీళ్ళని బలోపేతం చేయాలి, ఈ ఎట్లా వీళ్ళకి ఆర్థిక అసమానతలు పోగొట్టాలి, కులాల వారీగా కార్పొరేషన్లు పెడితే ఉపయోగమా, కులాల వారీగా వృత్తి నైపుణ్యత అభివృద్ధి చేస్తే బెటరా?
ఓకే, ఎగ్జాక్ట్లీ.
వృత్తి నైపుణ్యత కూడా ఇప్పుడు ఏం లేదు. ఉదాహరణకి గౌండ్లు ఉన్నారు, కళ్ళు గీసే కార్మిక వృత్తి నుండి వచ్చారు. కళ్ళు గీయడానికి భవిష్యత్తులో ఇక్కడ అవకాశాలు ఏం లేవు.
ఇప్పుడు అంతా చదువు మీద ఇటు వచ్చేస్తున్నారు కదా సార్,
ఎంత చదువు మీద పోతున్నారు, ఉద్యోగాలు అక్కడ లేవు.
లగ్జరీలకు అలవాటయ్యి.
ఇలాంటి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సమాజము ఎదుర్కొన్నటువంటి ఆర్థిక అసమానతల మీద దృష్టి పెట్టి సంఘాలు పనిచేయాలి. ఏదో స్టార్ హోటల్లో లేదా క్లబ్బులలో లేదా కన్వెన్షన్లో లేదో ఎక్కడన్నా హోటల్స్లలో ఇలాంటి మీటింగ్స్ పెట్టుకొని గ్యాదర్ చేస్తే అందరూ వచ్చేదంతా తెల్ల చుక్కలు వేసుకొని వస్తారు, అంతా బీసీలే.
ఇప్పుడు ప్రతి కార్పొరేషన్కి ఇంతింత ఫండ్స్ ఇస్తున్నాము అని చెప్తుంది గవర్నమెంట్.
కార్పొరేషన్లు పెడుతున్నాయి ప్రభుత్వాలు.
సో ఆ కార్పొరేషన్ నుంచి పబ్లిక్లోకి ఫండ్ రావట్లేదు.
కార్పొరేషన్ నుండి ఇప్పుడు కార్పొరేషన్ పెడుతున్నారు, కార్పొరేషన్కి చైర్మన్ వాళ్ళ వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళు పొందుతున్నారు తప్ప కార్పొరేషన్ ఫండ్స్ ఉండవు, ఆ ఫండ్స్ నుండి కింది వర్గాలకు ఫండ్స్ రావు.
ఓకే.
ముందు ఈ ఆర్థిక చైతన్యం అనేది వీళ్ళు తీసుకురాగలిగితే, ఈ తొడలు కొట్టుకోవడం, మీసాలు తిప్పుకోవడం, మైకులు పట్టుకొని ఊదరు కొట్టడాలు పెట్టి ఊదుకోవడం ద్వారా బీసీ రాజ్యం రాదు. బీసీ సంఘాలు ఊహించినట్టుగా ఈ బీసీ సమాజం అభివృద్ధిలోకి వస్తుంది అనుకునేది వాళ్ళ భ్రమ, కృష్ణయ్య గారి భ్రమ, ఈ తీన్మార్ మల్లన్న భ్రమ, లేక వివిధ సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళ భ్రమ.
ఓకే. ఓకే.
ఎందుకంటే అందరితో నేను సమన్వయమై అనేక సంఘాలతో కలిసి పనిచేసిన కాబట్టి ముఖ్యంగా బీసీలలో ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఒక లోటు ఉంది. ఈ లోటుని భర్తీ చేయడానికి ఆర్థిక అసమానతలు లోటు భర్తీ కావాలి. నీ కడుపు కాలుతున్నది, నీకు కావాల్సింది కడుపు కాలుతున్నప్పుడు మనకి తిండి కావాలి.
తిండి పోయేవాళ్ళు.
నువ్వు తిండి పెట్టకుండా అస్తమానం ఏదో నీకు ఇట్లా చేస్తా అట్లా చేస్తా మన ఓటేయంటే ఎవరు ఓటేయరు. ఓట్ల కాలం వచ్చిన, ఓట్ల పండుగ వచ్చినప్పుడు, ఓట్ల జాతర వచ్చినప్పుడు ఈ అగ్రవర్ణాలకు ఎవరైతే ఉంటారో వాళ్ళు నోట్లతో వీళ్ళని ప్రభావితం చేసి కొంటున్నారు. గతంలో బుర్ర నరసయ్య గౌడ్ భువనగిరి మాజీ ఎంపీ, ఆయన కూడా బీసీ నినాదంతో చాలా ఫైట్ చేసిండు రెడ్ల మీద కానీ, పార్టీలో ఉంటూ పార్టీ బయట కూడా. ఇప్పుడు ఏ పార్టీలోనే ఆయన చేసిండు, ఆయన అడ్రస్ గల్లంత అయిపోయింది కదా.
కానీ పబ్లిక్ సర్వీసెస్ కూడా బాగానే చేసినారు అని చెప్పేసి.
పోనీ ఇప్పుడు కృష్ణయ్య ఉన్నాడు, ఆయనను కూడా మేము చాలాసార్లు కలిసినాం, మీటింగ్లో పోయినాం, పాల్గొన్నాం. ఆయన కూడా 30 ఏళ్ళ నుండి ఉద్యమం చేస్తున్నాడు.
ఓకే.
ఆయన సాధించింది ఏమిటి అంటున్నా. మరి 30 ఏళ్ళ నుండి ఒక 20 మంది ఎంపీలను తయారు చేయగలిగిండా, లేక 10 మంది ఎంపీలను తయారు చేయగలిగిండా? ఆయన ఎమ్మెల్యేగా తయారు కాగలిగిండు, ఆయన ఎంపీగా తయారు కాగలిగిండు, డైరెక్ట్ ఇండైరెక్టర్గా.
అంతే.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న తొడలు కొట్టిన ఈ లాభం ఏముంది అక్కడ? కాబట్టి నా బీసీ మిత్రులకు, బీసీ సంఘాలకు నా వినతి ఏంటంటే, ఈ సమాజంలో ఉన్న అంతర్భాగంగా ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను తొలగించడానికి బీసీ సమాజానికి మనం ఏం చేస్తే బాగుంటుంది, ప్రజల ఆర్థిక అసమానతలు పోగొట్టడానికి ప్రభుత్వాన్ని ఏ రకంగా మెడలు వంచాలి. ముందు ఆర్థిక అసమానతలను పొడగొట్టినప్పుడు ఈ వర్గాలకు ఆర్థిక స్వేచ్ఛ వచ్చినప్పుడు ఈ మానసిక శక్తితో వాళ్ళు రాజ్యాధికారం తెచ్చుకోగలుగుతారు. అప్పటి వరకు ఈ 5 ఏళ్ళు నినాదం కొనసాగుతుంది. ఓట్ల జాతర వచ్చినప్పుడు చీలిపోతారు, పార్టీ వైజ్గా చీలిపోతారు, సభ్యుల వైజ్గా చీలిపోతారు, కులాల వారీగా చీలిపోతారు.
ఓకే. అప్పుడు కులపిచ్చి లేపుతారు.
కాబట్టి ఇది లాస్ట్ సీఎం రేవంత్ రెడ్డి ఇక తెలంగాణలో బీసీ సీఎంలు అవుతారని తీన్మార్ మల్లన్న చెప్పిన, ఇంకా ఎవరన్నా చెప్పుకొచ్చినా వాళ్ళ భ్రమలకి వెళ్ళి వాళ్ళు బయటికి రావాలనేది నా వినతి లేదా నా అభిప్రాయం.
ఓకే. ఇక ఇప్పుడు మీరు గత 20 సంవత్సరాలుగా సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు. సో జర్నలిస్టులకు అక్రిడేషన్ అనేది ఎంతవరకు సబబు, అంటే ఎంతవరకు అవసరం అంటారు? అక్రిడేషన్ అనేది కంపల్సరీ జర్నలిస్టుకి?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేడం, Registrar of newspaper of India అనుమతి తీసుకొని నడుస్తున్న పత్రికలు, వారపత్రికలు కొన్ని ఉన్నాయి. కులపత్రికలు ఉన్నప్పటికీ ఆ కులపత్రికలకు అక్రిడేషన్స్ అనేది కొన్ని సందర్భాలలో ఇచ్చి తర్వాత మానేశారు. ఈ అక్రిడేషన్స్ పొందినటువంటి అంటే ఈ ఆర్ఎన్ఐ రిజిస్టర్గా ఉన్నటువంటి పత్రికలు కానివ్వండి, చిరుపత్రికలు కానివ్వండి, పెద్ద పత్రికలు కానివ్వండి, లేదంటే ఇప్పుడు పబ్లికేషన్ పర్మిషన్ ఉన్నటువంటి ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా వాళ్ళకు లైసెన్స్లు ఉంటాయి, శాటిలైట్ లైసెన్స్లు ఉంటాయి, లేదనుకుంటే శాటిలైట్ స్పేస్ ఉంటుంది, లేదనుకుంటే వాళ్ళకు కూడా విధి విధానాలు ఉంటాయి. అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకు లేదా ముఖ్యంగా ఈ అక్రిడేషన్ ద్వారా ప్రత్యేకంగా ప్రయోజనాలు అంటే ఏం కనబడతలేదు నాకు. 20 ఏళ్ళ నుండి ఇంటి స్థలాలు అంటున్నారు. మొన్న అక్కడ సుప్రీంకోర్టు వరకు పోతేనే 35 ఎకరాలు ఒకటి, ఈ సాగర్ సొసైటీలో ఒకటి ఈ జర్నలిస్టులకి ఇంటి స్థలాలనే కేటాయించడం జరిగింది. దీంట్లో కూడా అనేక గ్రూప్స్ ఉన్నాయి. ఈ జర్నలిస్ట్ సంఘాలలో కూడా ఊరుకో సంఘం ఉంది, రాష్ట్ర సంఘాలు, జిల్లా సంఘాలు, ఈ సంఘం ఆ సంఘము, అనేక సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలలో మైత్రి లేదు ఒకటి. మరి ఈ జర్నలిస్టులందరికీ కూడా ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి. కొన్ని ఛానల్స్ ఈ ప్రధాన ఛానల్స్గా కొన్ని ఛానల్స్ రన్ చేస్తుంటారు. అయితే ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నడవాలంటే ప్రధానంగా ప్రభుత్వం ఇచ్చే యాడ్స్ మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటారు ఒకటి. రెండోది వచ్చేసి ఈ మీడియాని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిలింగ్ చేసే రకం రెండో రకం ఉంటారు. ఈ రెండు రకాలు వాళ్ళు చెల్లమని కావాలంటే. మూడోది ఏంది, వాళ్ళ బ్లాక్ మెయిలింగ్ కాపాడుకోవడానికి ఛానల్స్ పత్రికలు పెట్టిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు.
Okay
పెద్ద పెద్ద రకం. ఇంకా దిగువ శ్రేణి అంటే వాళ్ళు నామకే వస్తే ఎక్స్పెరిమెంట్స్ కింద కొంతమంది చేసి ఏదో కేబుల్ ఛానల్స్ అట్లా ఇట్లా పెట్టుకొని చేతులు కాల్చుకొని ఒళ్ళు కాల్చుకొని ఈ అక్రిడేషన్లు అమ్ముకుని బ్రతుకు వెలదీస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు.
okay
కాబట్టి ఈ అక్రిడేషన్ల ద్వారా పెద్దగా ప్రభుత్వము, ఇప్పుడు నేనున్నాను, నా క్వాలిఫికేషన్ ఉంది, నాకు అక్రిడేషన్ కార్డు ఉంది, అక్రిడేషన్ ద్వారా నాకు పెద్ద ఉపయోగం అయితే కనబడతలేదు. ఎందుకంటే నేను మాట్లాడడానికి నాకు హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది నాకు కాన్స్టిట్యూషనల్ లా ప్రకారం. ఒక పోలీస్ స్టేషన్ పోయినా, ఒక ఐఏఎస్ దగ్గర పోయినా, ఐపీఎస్ దగ్గరకు పోయినా, ఏ గల్లీ లీడర్ దగ్గరకు పోయినా, ఎమ్మెల్యే తానికి పోయినా, నా హక్కు పరంగా లేదా అక్కడ ఉన్న పోలియో పరంగా నా పాత్ర ఏదైతే ఉంటే నాకు ఉంటుంది. నాకు ఎవరితో సంబంధం లేదు, ఎవరిని నేను లెక్క పెట్టవలసిన అవసరం లేదు నా పరిధి వచ్చినప్పుడు. ఎందుకంటే వాళ్ళతో నేను బెనిఫిట్ ఏం పొందుతలేను. ఇప్పటికీ రాష్ట్ర కేంద్ర మంత్రులతో పరిచయాలు ఉన్నా వాళ్ళతో అరనాయ పైసా నేను బెనిఫిట్ పొందుతలేను, వాళ్ళ బెనిఫిట్ ఆశిస్తలేను.
okay
కాబట్టి వాళ్ళ మీద కూడా అనేక విమర్శలు చేస్తున్న సందర్భాలు నా వీడియోస్లలో ఉన్నాయి. అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల మీద అవసరం అనుకున్నప్పుడు మేము చెప్తూనే ఉంటాం.
ఇప్పుడు అక్రిడేషన్ యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నారు కదా సార్ కొంతమంది, సో వాళ్ళకు కూడా వర్తిస్తుందా?
యూట్యూబ్ ఛానల్స్కి అక్రిడేషన్స్ రాదు.
రాదు.
వీళ్ళకి అక్రిడేషన్స్ కూడా ఇవ్వడానికి అవకాశాలు లేవు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇది కాబట్టి వీళ్ళకి అక్రిడేషన్స్ రావు.
అవును.
అక్రిడేషన్ ఇవ్వవలసిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉండదు. ప్రభుత్వం వీళ్ళని గుర్తించవలసినంత అవసరం కూడా ఉండదు. వారు గుర్తింపు కోసం అనేక విధాలుగా సెన్సేషనల్గా క్రియేట్ చేసుకోవడానికి రకరకాల ఉత్సాహాలు ప్రదర్శిస్తుంటారు. అవన్నీ కూడా యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో ఇక వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారంగా పోతున్నారు. దాన్ని మనం ఏం చెప్పలేము.
ఓకే.
అది
సో అక్రిడేషన్ వల్ల ఎంతవరకు ఉపయోగం అనేది ఏం లేదు,
అక్రిడేషన్ ద్వారా ఉపయోగాలు అంటే ప్రధానంగా
నడుస్తుంది.
బస్ పాస్లో రాయితీ ఉంటుంది, ట్రైన్ పాస్లో కొంత రాయితీ ఉంటుంది, హెల్త్ కార్డ్స్
5 lakhs వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది.
అంటారు. ఈరోజు ఈ మూడు కూడా నీ కోటి రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్, ఒక 20 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్కి నెలకు ఒక 1000 రూపాయలు కడితే హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది మనకు.
అంటే భూస్థలాలు కూడా ఇస్తామంటున్నారు కదా.
ఎక్కడిచ్చారు మేడం? 20 ఏళ్ళల్లో నేను జర్నలిస్ట్, యాక్చువల్గా నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్, తర్వాత నేను డిప్లొమా ఇన్ జర్నలిజం చేశాను. వాస్తవానికి ఏంటంటే ఇది ఎంబీఏ గ్రాడ్యుయేట్గా నేను గతంలో అనేక వ్యాపారాలు చేసిన, మెడికల్ ఏజెన్సీలు చేసిన,
ఓకే.
ఈ కొబ్బరి బోండాలు టెంకాయల వ్యాపారం కూడా చేసిన, దాంతోపాటు అనేక రకాల వ్యాపారాలు చేసిన.
అంటే మీరే అన్నారు కదా కొంతమంది అక్రిడేషన్ అమ్ముకొని కూడా బతుకుతున్నారు. సో బెనిఫిట్స్ లేకుండా అంత పెట్టి కూడా కొనరు కదా.
చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒక అక్రిడేషన్ కార్డు 15,000కు అమ్ముకుంటారు.
ఓకే.
అట్లా వాళ్ళకు ఐఎంపిఆర్లో ఉండేది అవినీతి తిమింగలాలంతా, అవినీతి తిమింగలాలు ఐఎంపిఆర్లో ఉన్నారు. ఈ అవినీతి తిమింగలాలకి వీళ్ళు ఏదో నజరాన్ని ఇచ్చుకొని అక్రిడేషన్లు పొంది దాని మీద బతుకుతున్న వాళ్ళు కొన్ని వేలాది మంది ఉన్నారు రాష్ట్రంలో.
ఓకే.
ఒకటి. రెండోది వచ్చేసి ఇక్కడ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే, ఇప్పుడు కమర్షియల్ యాడ్ 1 లక్ష రూపాయలు ఉందనుకోండి, ఒక పేజీలో ఒక కమర్షియల్ యాడ్ 1 లక్ష రూపాయలు ఉంది. అదే ప్రభుత్వం కనుక వేస్తే 10 లక్షలు అవుతాయి. దానికి జీవనాడి అన్నమాట. పత్రికలకు కానీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు కానీ, ప్రింట్ మీడియాకు కానీ ప్రభుత్వం ఇచ్చే యాడ్సే వాళ్ళకు జీవనాడిలాగా పనిచేస్తాయి.
Okay.
కొన్ని వందల వేల కోట్ల రూపాయలు వస్తాయి. మోడీ గవర్నమెంట్లో వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టింది సుమారుగా ఒక 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కేసీఆర్ గవర్నమెంట్ కూడా వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టారు. ఇవన్నీ ఎందుకు వాళ్ళ నెత్తి నెత్తి కూర సంస్థలకి, పత్రికలకు, ఛానళ్ళకు పోతాయి. ఇప్పుడు మొన్న లేటెస్ట్గా మనకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 440 కోట్లు సాక్షి మీడియా ఒకదానికే ఇచ్చారు వాళ్ళు
అడ్వర్టైజ్మెంట్స్.
అడ్వర్టైజ్మెంట్స్. ఈ రకంగా అనేది ప్రజాధనం దుర్వినియోగం చేయడమే తప్ప అర్హులైన వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి, అర్హులైన వారికి మాత్రమే ఈ అక్రిడేషన్స్ కార్డ్ ఇచ్చి ఇవ్వడమే కాకుండా వాళ్ళకి పెన్షన్లు కూడా ఇవ్వాలి.
ఓకే.
కార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వగలిగితే ఇల్లు ఇవ్వడము, వాళ్ళకు పెన్షన్ ఇన్ని సంవత్సరాలు చేస్తే వాళ్ళకి ఇంత లాయల్టీ కింద పెన్షన్స్ కూడా ప్రభుత్వం ఇవ్వాలి.
ఓకే.
వాళ్ళ కుటుంబాలు ఏదన్నా ఉంటే కుటుంబ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఈ రకంగా ప్రభుత్వం ఆలోచించడం ద్వారా ఉపయోగం ఉంటుంది. ఏదో నామకే వాస్తే అక్రిడేషన్లు ఇచ్చేయడం ద్వారా ఉపయోగం లేదు. వాళ్ళకి ఏంటంటే ఒకసారి జర్నలిస్ట్గా గుర్తించింది ప్రభుత్వం, ఒక సంస్థ ద్వారా ఒకరిని జర్నలిస్ట్గా గుర్తించినప్పుడు వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్తో హెల్త్తో పాటు మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఈ రాయితీలు ఎవరైనా ఏ జర్నలిస్ట్ అయినా బస్సులలో ట్రైన్లలో తిరిగేదేమి ఉండదు madam.
Okay.
Almost they are well settled. నాకు తెలిసి అందరు సెటిల్ అయిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఇచ్చే జీతాల మీదనే కాకుండా వాళ్ళ సొంత సంపాదన మీద కానీ, లేదనుకుంటే వాళ్ళ వరకు వాళ్ళు సేఫ్ జోన్లోనే ఉంటారు నా అభిప్రాయం.
Okay.
లేని వాళ్ళకు లేదా ఉన్న వాళ్ళకు గుర్తించి వాళ్ళకు అక్రిడేషన్లు ఇస్తే వాళ్ళకు వాళ్ళ పీరియడ్ ఆఫ్ జర్నలిజం బట్టి వాళ్ళకు పెన్షన్స్ కానీ, లోన్స్ కానీ, వాళ్ళ పిల్లల విదేశ విద్యకు కానీ ఇలాంటి ప్రభుత్వ ప్రోత్సాహకాలు అనేది వాళ్ళకు అందించాలి అర్హులైన అర్హత ఉన్న జర్నలిస్టులకు.
Okay.
మిగతా వాళ్ళకు ఈ ఐఎంపిఆర్లో ఉన్నటువంటి తిమింగలాలను ముందు వేరు వేస్తే కనుక అనవసరమైన ఈ బోకస్ జర్నలిస్టులు అందరూ కూడా బయటకు వస్తారు.